Praise the lord. ఈరోజు మన బైబిల్ గ్రంథంలో నుంచి మనం ఏం నేర్చుకుందామంటే, యేసయ్య కొండ మీద 3 రోజులు ప్రసంగం చేశాడనమాట. ఆ ప్రసంగం ద్వారా మనం మన జీవితాల్లో చాలా చాలా నేర్చుకోవాలి పిల్లలు. ఎందుకంటే యేసయ్య ఏ మాట పలికినా కానీ దాని వెనకమాల చాలా అర్థాలు ఉంటాయి అన్నమాట. అది మనం గ్రహించుకొని దాని ప్రకారంగా జీవించి దేవుడికి మహిమకరంగా మనం జీవించాలన్నమాట. ఈ మాటలు మనం ఇప్పుడు నేర్చుకుందామా పిల్లలు? సరేనా? ఆయన జనసమూహము చూసి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగ బోధింపసాగాను. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఆత్మ విషయం దీనులైన వారు ధన్యులు అని దేవుడు చెప్పి ఉన్నాడు కదా. దేవుడు ఫస్ట్ సారి నరుడిని చేసి మట్టి నుంచి మనల్ని చేశాడనమాట. మట్టి నుంచి మనల్ని చేసి మనకు అప్పుడు జీవం ఏమీ ఉండదు కదా. అప్పుడు దేవుడు జీవాత్మను మనలో ఊదుతాడనమాట. అదే జీవాత్మగా మనం శ్వాస తీర్చుకుంటున్నాం. ఆ ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అని దేవుడు చెప్తూ ఉన్నాడు ఆత్మ విషయమై. ఎందుకంటే మన ఆత్మ ఎల్లప్పుడూ కూడా మనం దేవుడి చేతులకి అప్పచెప్పుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఆయన ఇచ్చిన ఈ ఆత్మ, ఈ జీవాత్మ మన ఈ దేహంలో ఉన్నంత కాలము కూడా ఆయనకు మహిమకరముగా మనం జీవించాలన్నమాట. రెండవ మాట నేర్చుకుందామా? దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. దుఃఖం దేని నిమిత్తము? ఈ లోకంలో సంపదలో అది లేదు ఇది లేదని దాని నిమిత్తమా? కాదు పిల్లలు. ఏంటంటే మనం ఇప్పుడు రక్షించబడ్డాం. మన ఇంట్లో ఇంకా రక్షించబడని వాళ్ళు మన స్నేహితులు, మన తోడబుట్టిన వారు, మన తల్లిదండ్రులు, అందరూ మన చుట్టుపక్కల వారు ఉంటారు కదా. వారందరి విషయంలో దేవుడి సన్నిధిలో ప్రార్థన చేయాలన్నమాట. ప్రార్థన చేసుకుంటా ప్రభువా వారి కొరకు దుఃఖపడాలన్నమాట. ఎందుకంటే అబ్రహాము కూడా లోతు విషయంలో ఆ విధంగా దేవుణ్ణి గోజాడైనప్పుడు దేవుడైతే లోతును తప్పించి ఉన్నాడు కదా. ఆ విధంగా మన సహోదరుల కొరకు, మన తల్లిదండ్రుల కొరకు, ఎవరైతే మన రక్త సంబంధులు, మన ఇరుగు పొరుగు వారు మారు మనసు లేకుండా జీవిస్తూ ఉంటారో వారి విషయమై మనము దుఃఖపడుతూ ఉండాలన్నమాట. అది దాని సారాంశము. సాత్వికులు, మూడో మాట మనం నేర్చుకుందాము. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. ఈ మాట మనం ఎవరి ద్వారా నేర్చుకోగలం? మోషే ద్వారా నేర్చుకోగలం. వాళ్ళ అక్క అతని మీద గసిరినప్పుడు మోషే అయితే ఏమీ కూడా మాట్లాడలేదన్నమాట. అప్పుడు దేవుడు చెప్పి ఉన్నాడు, నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు మోషే, అతడు మిక్కిలి సాత్వికుడు అని. అంటే మనలో ఉన్న కోపం, ద్వేషం, అసూయ, ఈర్ష్య అటువంటి ప్రతి అయిన చేదైన వేరులు దేవుణ్ణి మనం అడగాలన్నమాట. ఎందుకంటే మనం మనుషులం కదా, మన పుటకతోటే అవి అన్నీ కూడా మనలో ఉంటాయి. కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళి మోకరించినప్పుడు, ప్రభువా, నాలో ఈ చేదైన వేరులు ఉన్నాయ్యా, నీ కృపను నా పైన చూపించి వాటిని కాల్చివేయి నాయన, వాటిని పరిశుద్ధపరచు ప్రభువా అని మనం ఎల్లప్పుడూ కూడా ఆయన గుణశీలతల కొరకు మనం ప్రార్థించాలన్నమాట. మనం ప్రార్థన చేయగా రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి మనము రూపాంతరపరచబడుతూ ఉంటాము. అప్పుడు మనలో ఉన్న ప్రతి చేదైన వేరు దేవుడు తీసివేస్తాడన్నమాట. తర్వాత నాలుగో మాట నేర్చుకుందామా? నీతి కొరకు ఆకలి దప్పికలు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. అర్థమయ్యిందా? నీతి ఏమి నీతి? మన నీతి అయితే దేవుని ఎదుట దేనితో పోల్చి ఉన్నాడు? మురికి గుడ్డతో ఆయన పోల్చి ఉన్నాడనమాట. మీ నీతి అయితే నా ఎదుట మురికిగుడ్డ అని దేవుడు చెప్పి ఉన్నాడు. అలా అని మనల్ని ఆయన త్రోసివేయలేదు. ఎందుకంటే మన కొరకు సర్వము వదులుకొని ఆ భూమి మీదకు ఆయన ఏమీ లేనివాడుగా వచ్చి ఉన్నాడు అన్నమాట. ఎందుకంటే పరలోకమే కానీ భూమి అందే కానీ ఆయన ఒక్క మాటతో సమస్తమును కూడా సృష్టించగలిగిన గొప్ప దేవుడు మన దేవుడు. అయితే మన కొరకు ఏమీ లేనివాడుగా ఈ లోకంలోకి వచ్చి మన కొరకు మనకు రావాల్సిన శిక్షను ఆయన భరించి ఆయన మీద వేసుకొని మనకు రావాల్సిన ప్రతి దానిని ఆయన సిలువలో భరించి మనల్ని విమోచించి ఉన్నాడనమాట. అలాగనే ఆఖరి రక్తబొట్టు వరకు నీ కొరకు నా కొరకు ఆయన కార్చి ఉన్నాడు. ఎప్పుడైతే ఆయన మన రక్షకుడుగా అంగీకరిస్తామో ఆయన నీతి మనలను నీతిమంతులుగా చేసిద్దనమాట. నీతి కొరకు ఆకలి దప్పికలు కలిగిన వారు ధన్యులు అని దేవుడు చెప్పి ఉన్నాడు. మనము ఆరాధిస్తున్న దేవుడు నిజమైన దేవుడు. ఒక చెట్టును కానీ, ఒక రాయిని కానీ, ఒక విగ్రహమును కానీ మనం ఆరాధించటం లేదు. మన దేవుడు ఆత్మవశుడుగా, ఆత్మస్వరూపిగా ఎల్లప్పుడూ మనలో ఉన్న దేవుడు అన్నమాట. అర్థమైందా పిల్లలు? అది నీతి కొరకు ఆకలి దప్పికలు. ఐదో మాట మనం నేర్చుకుందాము. కనికరము కలిగిన వారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. అంతే కదా, ఇతరులను మనం కనికరించాలన్నమాట. ఎవరిపైన కూడా ద్వేషం, అసూయ, ఈర్ష అటువంటివి ఏ ఒక్కటి కూడా మన రక్త సంబంధాల మీద కానీ, మన ఇరుగు పొరుగు వారి మీద కానీ, మన యొక్క చర్చిలో మన సహోదర సహోదరుల మీద కానీ, ఎవ్వరి మీద కూడా మనము అటువంటి మనసును మనం పెట్టుకోకూడదు. ఎందుకంటే దేవుడు చెప్పి ఉన్నాడు కదా, మీ కంఠమునకు దయను కనికరమును కంఠభూషముగా మీరు అలంకరించుకోండి నా యొద్దకు వచ్చి అని. అట్లాగే మనము కూడా ఇతరులను ఎప్పుడు కనికరిస్తూ మనం ఉన్నామనుకో, దేవుడు మన తప్పులు మనము ఇతరులను ఆ విధంగా కనికరించినప్పుడు మన తప్పిదములు కూడా మనం ప్రార్థన చేసినప్పుడు అడుగుతాం కదా, ప్రభువా నాలో ఇది ఉందయ్యా, నాలో ఈ చేదైన వేరుంది ప్రభువా, నాలో తీసివేయనాయనా అని మనం ప్రార్థిస్తాం కదా. అప్పుడు దేవుడు కూడా మన పట్ల కనికరించి మన తప్పిదములన్నీ కూడా క్షమిస్తాడనమాట. ఐదవ మాట నేర్చుకుందామా? హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. అర్థమైందా పిల్లలు? హృదయం శుద్ధి అంటే ఏమిటి? మన హృదయం ఎల్లప్పుడూ కూడా ఆ హృదయంలో దేవుడిని ఎల్లప్పుడూ మన హృదయంలో ఉంచుకోవాలి. అంతేగాని ఇతరులపైన కోపము కానీ, వేరు వేరు విషయాలు కానీ, ఈ లోక సంబంధమైనవి ఏవి కూడా మన హృదయముకు ద్వారా మాత్రం ఉండకూడదు అనమాట. మన హృదయంలో మన హృదయం ఎప్పుడూ కూడా క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. దావీదు పడుకునేటప్పుడు ప్రతిరోజు కూడా ప్రార్థన చేసేవాడు కదా, అయ్యా నీ ఎదుట నా హృదయంలో ఏమైనా పాపముందేమో నన్ను చూడు ప్రభువా, నన్ను కడుగు ప్రభువా అని ప్రతిరోజు కూడా దావీదు కన్నీటితో ప్రార్థిస్తూ ఉండేవాడు అనమాట. అట్లాగనే మన హృదయంలో ఏవైనా చేదైన వేరులు వస్తాయి, ఎందుకంటే మనం మనుషులము కాబట్టి. అర్థమయ్యిందా? అవి చేదైన వేరులు వచ్చినప్పుడు నీలో ఆత్మ, దేవుని ఆత్మ ఉన్నట్టయితే నువ్వు చేసేది తప్పు అని దేవుడు నీకు కంపల్సరిగా దాన్ని తెలియపరుస్తాడు. తెలియపరిచినప్పుడు నీవు ఏమైందిలే, పర్వాలేదులే అన్న నిర్లక్ష్యం మాత్రం నీలో ఎంత మాత్రము కూడా ఉండకూడదు. నీలో ఆ తప్పు నువ్వు గుర్తెరిగినప్పుడు వెంటనే నీవు దేవుని సన్నిధికి వెళ్ళి మోకరించుకొని, ప్రభువా ఈ రోజున నీకు ఆయాసకరంగా నా హృదయంలో ఇది ఉంది నాయనా, ఒక్కసారి నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా, నన్ను జ్ఞాపకం చేసుకొని నా హృదయములో ఈ చేదైన వేరుని తీసివేయి ప్రభువా అని ఆయన్ని గోజాడుతూ ప్రతిరోజు మన హృదయాన్ని ఎల్లప్పుడూ కూడా ఆయన ఆత్మచేత మనం కడగబడాలన్నమాట. అర్థమైందా పిల్లలు? ఎందుకంటే హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని కుమారులు అది దేవుణ్ణి చూచెదరు. దేవుణ్ణి చూచటం అంటే ఏంటి? ఆయన వాక్యమే దేవుడై ఉన్నాడు కాబట్టి ఆ వాక్యాన్ని మనం ప్రతిరోజు మనం చూసుకుంటూ ఉంటాం కదా, చదువుకుంటూ ఉంటాము కదా. మన దైవజనులు చెప్పినప్పుడు దానిని మనం వింటాము కదా, అదే అన్నమాట. ఆ వాక్యం వాక్యమై ఉన్న మన దేవుడు ఎల్లప్పుడూ కూడా మనం దేవుణ్ణి చూస్తామన్నమాట. ఎందుకంటే హృదయం శుద్ధి లేకపోతే ఆయన సన్నిధిలో మనం మోకరించలేమన్నమాట. ఆయన మాటలు కూడా మనం వినలేము. ఎందుకంటే ఆయన మాటలు జుంటి తేనె దారల వంటివి అన్నమాట. ఆయన మాటలు కూడా మనం వినలేం. ఎప్పుడైతే మన హృదయం శుద్ధిగా ఉంటుందో, ఏం మన దైవజనుడు మనకు ఈ రోజున ఏం బోధిస్తున్నాడు, మనకు ఏం చెప్తున్నాడు అని మనం ఆలకిస్తామన్నమాట. ఆలకించి మనలో ఏమైనా చేదైన వేరుంటే వెంటనే హృదయంలో మనం అనుకుంటాము, ప్రభువా దీన్ని నా యొద్ద నుంచి తీసివేయి నాయనా. ఎప్పటికప్పుడు మన హృదయాన్ని అయితే శుద్ధిగా ఉంచుకోవాలన్నమాట. ఆరో మాట మనం నేర్చుకుందామా? సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. అంతే కదా, ఎల్లప్పుడూ కూడా మనం ఇతరులతో సమాధానముగా ఉండాలన్నమాట. అంతేగాని లేదా మన స్నేహితులు ఎవరైనా ఇద్దరు ఏ విషయంకైనా వారు పోట్లాడుకుంటున్నప్పుడు మూడో వ్యక్తిగా మనం వెళ్ళి ఆ తగాదాన్ని మాత్రం పెద్దది ఎంత మాత్రము కూడా మనము చేయకూడదు. మన రక్త సంబంధుల్లో కానీ, మన ఇరుగు పొరుగు వారిలో కానీ, ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ ఎన్నడూ కూడా మనం చెప్పకూడదు. చెప్పుకోకుండా మనము ఎవరిలైనా ఏదైనా చూసినప్పుడు వారు వ్యక్తిగతంగా ఉన్నప్పుడు వారితో మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే మూడో వ్యక్తికి ఆ విషయంలో తెలియకూడదు అన్నమాట. అర్థమైందా పిల్లలు? అట్లాగే మనం ఎల్లప్పుడూ కూడా ఇతరులతో సమాధానముగా ఉండాలి. ఎందుకంటే మీరు సమాధానముగా ఉన్నప్పుడు దేవుడు మనతో సమాధానముగా ఉంటాడు. అంతే కదా. మనం ఇతరులను క్షమించలేని తత్వం మనలో ఉందనుకో, దేవుడు మనల్ని ఏ విధంగా క్షమించి మనల్ని సమాధానంగా ఉంటాడు చెప్పండి? ఆయన లేని జీవితం జీవితమే కాదు, ఆయన లేని బ్రతుకు బ్రతుకే కాదు, అది రోజు రోజే కాదు పిల్లలు. మీరు గుర్తెరగండి, ఎల్లప్పుడూ కూడా ఆయనతో ఉండటానికి, ఆయన ఆజ్ఞలు గైకొనటానికి, వాటి ప్రకారంగా మనం జీవించటానికి మనం ఎల్లప్పుడూ కూడా ఒక సాధనముగా మన జీవితంలో అది అవలంబించుకోవాలన్నమాట. అర్థమైందా? ఆ విధముగా మనం ఇతరులతో ఎల్లప్పుడూ కూడా సమాధాన పడుతూ ఉండాలన్నమాట. ఏడో మాట మనం నేర్చుకుందామా? నీతి నిమిత్తము హింసించబడుతున్న వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. అంతే కదా. ఆయన నీతి ఏమిటి? ఆయన నీతి అది గొప్ప నీతి అన్నమాట. ఆయనే నీతిమంతుడు. ఎందుకంటే మనం ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు మన రక్త సంబంధులకు కానీ, మన కుటుంబంలో వారికి కానీ, మన ఇరుగు పొరుగు వారికి కానీ కొంతమందికి నచ్చక మన మీద అనేకమైన చెడ్డ మాటలు మాట్లాడుతూ ఉంటారు. అనేకమైన విషయాలు మనతో వారు మాట్లాడుతున్నప్పుడు మనమైతే వారిపైన తిరిగి మనం కోపపడకూడదు. కానీ మనమైతే ఆ విషయంలో మనం ధన్యులము అని దేవుడు చెప్తూ ఉన్నాడు. అర్థమయ్యిందా? మనం యేసయ్య దగ్గరికి వెళ్తే మన ఇంట్లో వాళ్ళకి కానీ, కొంతమందికి మన పొరుగు వారికి కానీ నచ్చదు. అయినా మనం ఎన్నడూ కూడా వారు అనే మాటలకి బాధపడకూడదు. నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకునప్పుడు మీరు ధన్యులు. సంతోషించండి, ఆనందించండి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వమందు ప్రవక్తలను కూడా హింసించిరి. ఎందుకంటే యేసయ్యనే హింసించారు. మనం ఏ పాటి వారం చెప్పండి? ఆయనే ఈ భూమిని, ఈ సర్వమును సృష్టించిన, సమస్తమును మన కొరకు సృష్టించిన సృష్టికర్త. ఆయనకే నిందలు అవమానాలు తప్పలేదు. మనం ఏ పాటి వారము కదా పిల్లలు? దేవుడు కొండ మీద ఇది ప్రసంగించి ఉన్నారు. అది వాళ్ళకు మాత్రమే కాదు, ఈ రోజున మనకు కూడా ఆ మాటలన్నీ కూడా వర్తిస్తాయి పిల్లలు. అర్థమయ్యిందా? మీరు రోజు రోజుకి బైబిల్ చదువుకుంటూ ఆ మాటలు యేసయ్య ఏం చెప్పాడు అని దాని భావము గ్రహించి దాని ప్రకారంగా మనం జీవించదుము గాక. సరేనా పిల్లలు? ఈయన కొండ మీద 3 రోజులు ప్రసంగం చేస్తున్న ఒక్కళ్ళు కూడా లెగలేదంట. ఇంకా యేసయ్య ఏం చెప్తాడా ఏం చెప్తాడా అని వాళ్ళు వింటూనే ఉన్నారన్నమాట. అర్థమయ్యిందా? మనము కూడా ఎల్లప్పుడూ కూడా ఆయన మాటలు వింటూ దాని ప్రకారంగా మనం జీవిద్దాము. ఈ మాటలన్నీ చెప్పిన తర్వాత యేసయ్య ఏమన్నాడంటే, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేవుని వలన సారము పొందును. అది బయట పారవేయబడినది, మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికి కూడా పనికిరాదు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండి పట్టణం మరుగై ఉండనేరదు. మనుషులు దీపము వెలిగించి కుంచము కింద పెట్టరు, కానీ అది ఇంట నుండి వారికి వెలుగునిచ్చుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు. మనుషులు మీ సత్క్రియలు చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. అర్థమైందా పిల్లలు? ఎందుకంటే మన క్రియలు ఇతరుల ఎదుట దేవుడికి మహిమకరముగా వచ్చేటట్టు మనల్ని చూసినప్పుడు దేవుడు సంతోషించులాగున మనం జీవించుదుము గాక. అర్థమైందా పిల్లలు మీకు ఈ మాటలన్నీ? ఈ మాటల వల్ల మీరేం సారం నేర్చుకున్నారు పిల్లలు? మనము దేవుడికి ఇష్టకరముగా ఆయనకి నచ్చే విధంగా మనం జీవిద్దాం. అంతేగాని మనుషులకు నచ్చినట్లు వాళ్ళ మెప్పు కొరకు మాత్రం మనం జీవించొద్దు. సరేనా? గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you all of you. God bless you.